Hi friends, welcome to Akhil Parveen vlogs అండి. అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. ఈ రోజు ఫాదర్స్ డే కదా. ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. నిన్న నాకు జరిగింది. నా పని ఉందని అయితే నేను బయటికి వెళ్ళానండి. దారులు అయితే మా డాడీ కనిపించారు. ఇంకా నానా నానా అని కేకేసానండి. ఆయనకు వినపడలేదు, సైకిల్ వేసుకుని వెళ్ళిపోయారు. ఆయన వెనకాలే పరిగెత్తాను, సైకిల్ వెనకాలే. ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళారనుకుంటా అనుకున్న మనసులో అయితే. ఇంకా వెళ్ళేసరికి అయితే అసలు మా నాన్న లేరండి. ఎందుకు వచ్చారంటే ఈ పప్పాయి తీసుకొచ్చారు నా మీద ప్రేమతో తింటానని. ఎంత దూరంగా ఉన్నా కూడా మా నాన్న చూడండి మా గురించి ఆలోచిస్తారు. నాకు చాలా బాధ అనిపించింది మా నాన్న వెళ్ళిపోయినందుకు. కాసేపు బాధపడతా కూర్చున్నాను. ఇంకా నా కోసం ఇంత ప్రేమగా తీసుకొచ్చారు పప్పాయి అయితే కోసుకుని తిన్నాము. చాలా బాగుంది, తీయగా కూడా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
చాలా మంది వీడియోలు చూసినా కానీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం కుదరట్లేదు.
అందరికీ హ్యాపీ ఉగాది అండి. సరే, ఇక్కడ ఏం చేస్తున్నానంటే
Akhil Parveen vlogs అని సెర్చ్ చేయండి. నా ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండిద్ది, ఆల్లో పెట్టుకోండి. నా ఫుల్ వీడియోలు షార్ట్ వీడియోలు వస్తాయి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఈ మధ్యన అసలు సబ్స్క్రైబ్ కూడా పెరగట్లేదు, వ్యూస్ కూడా తగ్గిపోతుందండి. ఎందుకు అర్థం కావట్లేదు. నా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.